హలో అందరికీ, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఇవాల్టి మన స్పెషల్ టేస్టీ వెల్లుల్లి అన్నాన్ని చూపించబోతున్నానండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదా లంచ్ బాక్స్లోకి కానీ, అన్నం మిగిలిపోయినప్పుడు కానీ, లేదా బ్యాచిలర్స్కి కానీ పర్ఫెక్ట్ రెసిపీ అండి. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ వెల్లుల్లి అన్నం తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేస్తున్నానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, నెక్స్ట్ ఇందులోకి ఐదారు జీడిపప్పు పలుకులు వేస్తున్నానండి. ఇవి ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్నటువంటి ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా మీడియం ఫ్లేమ్ మీద మంచి సువాసన వచ్చి ఎర్రగా వేగే వరకు వేపుకోవాలండి. అప్పుడే మనకి రైస్ అనేది ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఎర్రగా అయిన తర్వాత మాత్రమే నేను ఒక కప్పు దాకా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి నార్మల్ రైస్ని వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో రాత్రి మిగిలిన అన్నం ఉన్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ రైస్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. మీరు ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ వెల్లుల్లి అన్నం తయారైందండి. ఈ వెల్లుల్లి అన్నాన్ని వేడివేడిగానే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఈ అన్నాన్ని చల్లార్చుకొని పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.